హరహర మహాదేవ శంభో శంకర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ కడప జిల్లా వల్లూరు మండలం కోట్లూరు పంచాయతీ పుష్పాచలం కొండపైన వెలిసినటువంటి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానంలో నవంబర్ ఐదు కార్తీక మాసం కార్తీక పౌర్ణమికి కార్తీక దీపోత్సవం అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. అలాగే స కోట్ కార్తీక దీపోత్సవంతో పాటు సహస్ర దీపోత్సవము అంటే పుష్పాచలేశ్వర స్వామి జ్యోతి దర్శనము మరియు కార్తీక సహస్ర దీపోత్సవ కార్యక్రమం అనేటువంటిది స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించడం జరుగుతుంది. యావత్ హిందూ బంధువులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి జ్యోతి దర్శనాన్ని సహస్ర దీపోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేది ప్రతి ఒక్క హిందూ బంధువులను కూడా మేము కోరుకుంటున్నాము. అందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు అనేటువంటి ఈ రోజు మనం ప్రారంభించడం జరుగుతుంది. మంగళవాళ్ళు కానీ, ఆటో ప్రచారం కానీ, తర్వాత దండోరా దండోరా అలాగే ఆ రోజు కూడా కార్తీక పౌర్ణమి ఉదయం నుంచి సాయంత్రం వరకు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ అన్నప్రసాద వితరణ కార్యక్రమము, అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి మనకు పుష్పాచలేశ్వర స్వామి జ్యోతి దర్శన కార్యక్రమాలు అనేటువంటి కైంకర్యాలు కూడా జరుగుతాయి. ప్రతి ఒక్క హిందూ బంధువులు కూడా ఈ కార్య ఇది మూడో సంవత్సరం మనము స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమికి నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క వార్షికోత్సవ కార్తీక పౌర్ణమి జ్యోతి దర్శనం కావున ప్రతి ఒక్క హిందూ బంధువులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయోత్సవం చేయాలని కోరుకున్నాం. జై శ్రీరామ్. హరహర మహాదేవ శంభో శంకర.